హాయ్ అండి, నమస్తే. మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ గోంగూర పచ్చడి. అబ్బా, గోంగూర పచ్చడి ఇలా వేడివేడి అన్నంలో ఇలా గోంగూర పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందండి. ఇంట్లో చికెన్, మటన్, ఫిష్ ఏదున్నా సరే, పంచపరమాన్నాలున్నా మనం ఈ గోంగూర పచ్చడిని ఇలా వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. అయితే ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి, ఆ రుచికరమైన గోంగూర పచ్చడిని. ముందుగా మనం గోంగూరని, ఇది మార్కెట్లో కాదండి, ఇంటి దగ్గర చెట్టులో ఉంటుంది కదా తెల్ల గోంగూర, ఆ గోంగూరని ఇలా కడిగేసి వాడపెట్టుకోవాలి. 2 రోజులు ఇలా వాడపెట్టుకుంటే గోంగూర పచ్చడికి నిలువ ఉంటుంది. చూడండి, 2 డేస్ 3 డేస్ గోంగూరని అలాగే ఫ్యాన్ గాలికి ఉంచేయాలి. తర్వాత ఇప్పుడు కేజీ గోంగూరకి 100 గ్రాములు ఎండుమిరగాయలు తీసుకోవాలి. ఎండుమిరగాయలు అవి వేపుకోవటానికి స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయి వేటెక్కిన తర్వాత ఇలా 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కినాక ఎండుమిరగాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని చక్కగా రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా మంచి కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 2-3 స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి, 3 స్పూన్స్. అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఆవాలు 1 స్పూన్, మెంతులు 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 4 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఇలా వేసుకుంటాం వల్ల మంచి సువాసన ఉంటుంది, పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు వీటిని తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఆయిల్ అంతా ఆయిల్ రాకుండా మళ్ళీ మనం అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోంగూరను కూడా వేసేసుకొని చక్కగా గోంగూర అంతా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక 50 మినిట్స్ గోంగూరని ఫ్రై చేస్తే చూసారా ఇలా వస్తుంది. అందులో వాటర్ అనేది అసలు మనకు ఉండదు, ఇలా మగ్గిపోతుంది అనమాట. ఇలా చేస్తే గోంగూర పచ్చడి నిలువ ఉంటుంది. ఇప్పుడు చింతపండు 100 గ్రాముల చింతపండుని కడిగేసుకొని కొంచెం నానబెట్టుకొని దాన్ని ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర, ఎండుమిరగాయలు, చింతపండు అన్నీ చల్లారిపోయిన తర్వాత ముందు మనం ఎండుమిరగాయలు ఈ పోపు దినుసులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులో మనకు కావలసినంత ఉప్పు వేసుకోవాలి. పచ్చళ్ళకి ఎప్పుడైనా మనం సాల్ట్ వాడకూడదండి, గల్లుప్పే వేసుకోవాలి. ఇలా కల్లుప్పు వేసుకొని అలాగే ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయని గర్భాలు ఒలుచుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత అందులోకి మనం చింతపండును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మొత్తం ఇలా పేస్ట్ అయిన తర్వాత దీన్ని తీసేసి ఇంకో గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసేసి అదే మిక్సీ గిన్నెలో గోంగూరను కూడా వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మరి గోంగూర మెత్తగా వేయకూడదండి, కచ్చాపచ్చాగా కొంచెం ఆకులు ఆకులుగా ఉండేలాగా వేసుకోవాలి. లేదు మేము మెత్తగానే తింటాం అనుకుంటే మెత్తగానే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇది మొత్తం కలిసేలాగా పచ్చడంతా గోంగూర కారం అన్నీ కలిపేసుకోవాలి. చూసారా ఈ విధంగా ఇది మొత్తం ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవడానికి మళ్ళీ స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, పోపుకు బాగుంటుంది. ఇంకోటండి, దీనికి వేరుశనగ నూనె బాగుంటుంది. ఎండుమిరగాయలు 4, తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు 1 స్పూన్ 1 స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర కూడా 1 స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. మనం పోపుకు సరిపడా పోపు దినుసులన్నీ వేసేసుకొని పోపును మంచిగా ఫ్రై చేసుకొని ఫైనల్గా కరివేపాకు సువాసన కోసం వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని మన గోంగూర పచ్చడిలో ఈ తాలింపు వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ తాలింపు గోంగూర పచ్చడిలో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే ఒక జాడీలో కానీ మనం పెట్టుకుంటే మంచిగా స్టోర్ అవుతుంది. ఇది 6 మంత్స్ అయినా సరే బయట నిలువ ఉంటుంది. మనం అసలు ఫ్రిడ్జ్లోనే పెట్టనవసరం లేదు. ఎందుకంటే మనము చింతపండు ఉడికించుకున్నాము, గోంగూర డ్రై చేసాము, అన్నీ పర్ఫెక్ట్గా మనం ఇలా చేసుకుంటే పచ్చడి అనేది అస్సలు పాడవదు. చూసారు, ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకొని మనం అసలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టవసరం లేదు. ఇలానే న్యాచురల్గా టేస్ట్ బాగుంటుంది. ఇలాగే సేమ్ మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, అసలు పచ్చడి అనేది చెడిపోదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన వీడియో. ఈ గోంగూర పచ్చడి కనుక మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోమాకండి. Thank for watching. Bye.